హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు అయితే వర్షం వచ్చేటట్టుందనమాట. ఇంకా అన్నీ అయితే ఒక చెట్టు కిందకైతే తోలుతున్నాం అనమాట. ఇంకా వర్షాలు వస్తే గిన మేతలు పడితే గొర్రెలు అయితే అమ్మేద్దాం అనుకున్నాము. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఒక్కొక్క గొర్రె అయితే చాలా తక్కువగా అడుగుతారనమాట. 2000, 3000 అంటే ఇప్పుడు కూడా గొర్రెలకి మేతలు లేక ఏదో మూతలకైతే కొంచెం కుప్పల్లాగా కట్టినాయనమాట. దాంట్లోనైతే చూసి కొంచెము చాలా తక్కువ రేట్లకు అడుగుతున్నారు. మొన్న అయితే మందు కూడా ఎత్తినామన్నమాట. పెట్టినా కదా మీకు వీడియో కూడా, మందు కూడా ఎత్తినాము. దాంట్లోకైతే కలర్లు వేసేసినాం అనమాట. ఇంకంటే ఒక్కొక్క గొర్రెకి వేసినామా లేదా అనేది కలర్ అయితే పూసినాం అనమాట గొర్రెకి. ఇప్పుడు కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇంకా మేతలు అయితే పడతాయి. ఇంక ఇప్పుడైతే వర్షాలు వచ్చేటట్టున్నాయి కాబట్టి మాకైతే ఈరోజు మోడాలు అయితే ఇంకా చాలా మోడాలుగా ఉన్నాయి. వర్షాలు అయితే వస్తే గొర్రెలు అయితే అమ్మేద్దాం అనుకున్నాం మేమైతే. చాలా ఎక్కువగా ఎండలు ఉన్నాయి కాబట్టి గొర్రెలు అయితే అస్సలు కాసిక్ కదనమాట. ఇంట్లో ఉండే వాళ్ళందరూ పోయినా కూడా టైం అయితే సరిపోదనమాట. అట్లయితే ఉంది మా పరిస్థితి. చూడండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వేరే నీళ్ళు అయితే దాంట్లోకి ఇంకా వేరే దగ్గర అయితే మేత మేపుకొని వచ్చి మన ట్యాంకులో నీళ్ళు తాపుతాం అనమాట. ఇంకా ట్యాంకీలో అయితే ఇప్పుడు బోర్లోనే ఎండాకాలం కాబట్టి బోర్లోనే నీళ్ళు లేకుండా అయిపోతున్నాయి. ఇంకా ట్యాంకులోకి ఏమి ఇడుస్తాం మనమైతే. వర్షాలు వస్తే ఇంకా మన ఇంటి దగ్గరే కట్ట ఉందనమాట. కట్ట చెరువు కట్ట చూసినారు కదా, చూపించిన కదా నిన్న మొన్న. ఆ చెరువు కట్టలో అయితే ఇంకా నీళ్ళు ఉంటాయి వర్షాలు పడితే గిన. చూడండి, ఇప్పుడైతే కొడతల్లేకైతే నీళ్ళు ఇడిచినాం అనమాట గొర్రెలకి.